హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రొయ్యలు గోంగూర నేను రెగ్యులర్గా మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల కోసం ఎలా చేస్తానో అలా చేసి మీతో షేర్ చేస్తున్నానండి. అసలు రొయ్యలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా తయారు చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు వేసి ఒక్క నిమిషం వేయించాలండి. అవి కొంచెం వేగిన తర్వాత 2 కట్టలు గోంగూర అండి, అంటే చిన్న కట్టలే, అంటే 10 రూపాయలు ఉంటుంది ఈ గోంగూర. ఆ గోంగూర శుభ్రంగా ఆకులు తీసుకొని కడిగేసి చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఎక్కువ తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకుంది ఆ ఆయిల్లోని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర బాగా నూనెలో వేగిన తర్వాత దగ్గరగా ముద్దగా అయిపోద్దండి. అలా మంచిగా వేయించుకొని దాన్ని మనం ముద్దగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లోకి ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ అండి, ఒక పావు స్పూన్కి కొంచెం తక్కువే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం గోంగూర రొయ్యలకి మిక్సీ ఎలా పట్టుకుంటామంటే ఎక్కువ పచ్చడిలాగా ఎక్కువ పట్టుకోవద్దండి. పచ్చడిలాగా ఎక్కువ అన్నంలో కలుపుకునే పచ్చడిలాగా పట్టుకోకుండా ఓన్లీ ఒకే ఒక్క పలస ఇవ్వాలండి, సరిపోద్ది. ధనియాలు జీలకర్ర అవి వేయకుండా కొంచెం కోర్సుగా ఉన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగా రెడీ చేసుకోవాలి, ఒకే ఒక్క పలస ఇచ్చి దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక వేరే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని మనం రొయ్యల కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3-4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి పోపు ఒకసారి వేగాలండి. వేగిన తర్వాత మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ కానీ మీడియం సైజు కానీ ఒక ఉల్లిపాయ పేస్ట్ తీసుకోవాలండి. ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు కానీ ఇలా పేస్ట్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లోని ఈ ఉల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. అది వేగుతున్నప్పుడే రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా ఇవన్నీ కూడా నేనైతే తక్కువ తక్కువ వేసానండి. మీరు కూడా చూసుకొని వేసుకోండి, మీ రుచికి సరిపడగా వేసుకోండి. ఎక్కువ స్పైసెస్ ఉన్నాయనుకోండి మనకి ఫ్లేవర్ని మిస్ చేసేస్తాయి అన్నమాట, అందుకని తక్కువ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్నానండి అర కేజీ, ఇవి అర కేజీ రొయ్యలు కొంటే మనకి పప్పు చేస్తే 350 గ్రాములు వచ్చాయండి. ఆ పప్పుని చక్కగా ఈ మసాలా వేగిపోయింది కదా, దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. కడిగిన తర్వాత ఉప్పు పసుపు రాసి పక్కన పెట్టేసుకోవాలి ఎప్పుడైనా రొయ్యలు మనం వండుకునేదాకాన. అలాగా పక్కన పెట్టుకున్నవి ఈ మసాలా పేస్ట్ వేగిపోయిన తర్వాత రొయ్యలు వేసి రొయ్యల్లో నుండే ఊరి నీరు వస్తుంది కదండి, ఆ నీరంతా ఇంకిపోయి మసాలా అంతా చక్కగా వేగేదాకా బాగా కలుపుకోవాలండి. చక్కగా మాడిపోకుండా చక్కగా కలుపుకుంటే మధ్య మధ్యలోనే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకొని చేస్తే చాలా బాగా వేగుతాయండి. ఇప్పుడు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం గోంగూర రుబ్బుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్ద వేసేయాలి. వేసి ఈ రొయ్యలకి చక్కగా ఈ గోంగూర అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇది మీకు ఒకే ఒక్క స్పూన్ పెట్టుకోండి అన్నంలోని, మొత్తం ఎక్కువ అన్నం కలుస్తుందండి. మరీ ఎక్కువ పులుపు ఉండదు, అలాగని మరీ ఎక్కువ స్పైసీ ఉండదు. చాలా కమ్మగా ఉండే గోంగూర ఫ్రాన్స్ నేనైతే రెగ్యులర్గా ఇంట్లోనే ఇలాగే తయారు చేస్తాను. మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో తయారు చేయకపోతే ఒకసారి తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా వేగిపోయింది కదండి. గోంగూర వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసి మూత పెట్టి ఉడికిస్తే ఇలా ఆయిల్ పైకి తేలిపోయిన దాకా కర్రీ ఉడుకుద్దండి. ఇంకా అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. అంత బాగా కలుపుకొని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోంగూర ప్రాన్స్ కర్రీ రెడీ అవుతుందండి. ఈ కర్రీ రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే కొంచెం కారం తక్కువ వేసాను, మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు వేసుకోండి. చాలా కమ్మగా ఉండే గోంగూర ప్రాన్స్ కర్రీ నా పద్ధతిలో ఇలా తయారు చేస్తాను. అయితే మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో చూసి ఇదే పద్ధతిలో ట్రై చేస్తే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.